ఈ దినం ఎన్పికుంట ఎస్ఐ గారికి రాబడిన సమాచారం మేరకు ఉదయం ఎనిమిది ముప్పై గంటలకు ఎన్పికుంట సోలార్కు పోయే రాయచోటి రోడ్లో సోలార్ కాస్లో గంజాయి ఎన్పికుంట మరియు పరిసర ప్రాంతాల్లో అమ్మాలనే ఉద్దేశంతో ఉండే తొమ్మిది మందిని పక్కన అరెస్ట్ చేయడం జరిగింది అందులో బాలాజీ అనే వ్యక్తి కొంగుళూరుకి సంబంధించిన వ్యక్తి అతను ఎన్పిగుంట గ్రామంలో ఉండేవారికి ఆవుల మల్లికార్జున ఆవుల శివ ఆవుల రవి సాలిపాటి నగేశ్ ఇడుగొట్టు ప్రశాంత్ పఠాన్ జాపర్ ఎస్ వెంకటరమణ షేక్ అలీ వీళ్ళు ఎనిమిది మంది కూడా ఎన్పికుంట గ్రామస్తులు వీళ్ళకందరికీ కూడా ఈ బాలాజీ పొంగనూరు నుంచి వచ్చి సరుకు ఆ విధంగా బ్యాగులలో సప్లై చేస్తే వీళ్ళు ఎన్పికుంట మరియు ఎన్పికుంట పరిసర ప్రాంతాల్లో అమ్ముతూ ఉంటారు వీళ్ళు తెచ్చేది కేజీ సుమారు ఎనిమిది వేల రూపాయల కంటే తెస్తే ఇక్కడ వాళ్ళు ఇరవై ఐదు వేల రూపాయల దాకా చిన్న చిన్న ప్యాకెట్లలో అమ్ముకుంటారు ఈ బాలాజీ వచ్చేసి మేము తరోగా విచారిస్తే చింతపల్లి అంటే ఈ అల్లూరు సీతారామరాజు జిల్లాలోని చింతపల్లి నుంచి అర్జున్ అనే వ్యక్తి దగ్గర నుంచి తెచ్చుకుంటారు ఈ బాలాజీనే పోయి అక్కడ పోయి చింతపల్లి పోయి అర్జున్ దగ్గర నుంచి తెచ్చుకొని ఈ విధంగా ప్యాకెట్లు చేసి ఎన్పిగుంటొచ్చి గుంటలో ఇక్కడ ఈ చెప్పిన ఎనిమిది మందికి కూడా ఇచ్చి ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో అమ్ముతుంటారు ఈ విధంగా ఎస్పీ ఆదేశాల మేరకు ఎస్ఐ గారు మరియు సిఐ గారు బాగా స్పందించి తగిన సమాచారంతో వీళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది ప్రజలకు మరియు ముఖ్యంగా స్కూల్లో విద్యార్థిని విద్యార్థులకు టీచర్లకు విజ్ఞప్తి ఏమనగా ఈ సమాచారం ఏదైనా వస్తే డైల్ హ్యాండెడ్ కానీ మాకు కానీ ఎస్ఐ గారికి కానీ సిఐ గారికి కానీ ఇస్తే దీన్ని పూర్తిగా అరికట్టలేకపోయినా నివారించేదానికి చాలా సులువుగా ఉంటుంది ప్రజల సహకారం లేనిదే అంతా పోలీస్ వారు చేయాలంటే చాలా కష్టము ఎందుకంటే ప్రజలకు ఈజీగా సమాచారం వస్తుంది టీచర్లు కూడా ఏదైనా వారి దృష్టికి వచ్చినప్పుడు వెంటనే మాకు తెలిపితే మేము వెంటనే దాన్ని స్పందించి దానికి చాలా సులువుగా ఉంటుంది